Hello guys, welcome to our channel Bhavya Harsha vlogs. Welcome to one more vlog. ఇదైతే కంటిన్యూషన్ ఆఫ్ పార్ట్ 1 అనమాట. మేమైతే అన్ని ప్లేసెస్ కంప్లీట్ చేసుకొని ఇంకా లంచ్ చేద్దామని వచ్చాము. కొంచెం లేట్ అయింది, బట్ అన్నీ కంప్లీట్ చేసుకుంటే మేజర్ది తినేద్దామని చెప్పి అనుకున్నాం. అప్పటికి ఇంకా నీరసం వచ్చిందనమాట. అందుకని ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక హోటల్కి వచ్చాము. అంటే ఇంకొక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ దూరంలో ఉందనంగా ఇక్కడ ఫ్రైడ్ రైస్ అండ్ కొంచెం టిఫిన్, బజ్జీ అవన్నీ తిన్నాము. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకొక అరౌండ్ 10 కిలోమీటర్స్ ఉందనంగా ఇంకా మేము మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ 3 అయింది. అరౌండ్ 3కి అట్లా మేము చేరుకున్నాం.
యా, సో ఇప్పుడు మనం అవన్నీ చూసిన తర్వాత సోమనాథపురాలో చెన్నకేశవ టెంపుల్కి వచ్చాం.
లాస్ట్
సో ఇప్పుడు టైం 3 అవుతుంది. లైట్గా వర్షం పడుతున్నట్టుంది కానీ పడట్లేదు లక్కీలీ ఇవాళ. సో టెంపుల్ కాంప్లెక్స్ అది ఎలా ఉంది ఏంటని చూపిస్తాం. టికెట్స్ మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. So 20 rupees per person.
Only online అనుకుంటా.
Only online maybe.
only online అని ఉంది.
అక్కడ టికెట్ కౌంటర్ ఉంది, మరి ఇస్తున్నారు లేదో తెలియదు. సో అది, సో టెంపుల్ ఎలా ఉందో అప్పుడు చూద్దాం పదండి.
ఈ మధ్య ఆర్కిటెక్చరల్ ఉన్న టెంపుల్స్ చూడటం మాకు అదొక ప్యాషన్ అయిపోయిందనమాట. ఎక్కడికి వెళ్తున్నా సరే, వీకెండ్ వచ్చినా సరే దగ్గరలో ఏదైనా మంచి ఆర్కిటెక్చరల్ టెంపుల్స్ ఉంటే వెళ్దాము అని చెప్పి అనుకొని ఫస్ట్ మా ప్లాన్ అయితే ఇదనమాట. దీనికోసం ఇవన్నీ తిరిగాము. సో ఫైనల్లీ అయితే రీచ్ అయిపోయాము. Place was very pleasant. అంటే టెంపుల్ కొంచెం లోపలికి ఉంటుంది. మనం ఒక 200 మీటర్స్ అట్లా నడవాలి లోపలికి. అదైతే మనకి కనిపిస్తుంది కదా, లైక్ లోపలికి వెళ్ళడం అనమాట. ఇదంతా కంప్లీట్ బయట గార్డెన్ ఉంది. సో వీళ్ళు బేసిక్గా హొయసలేశ్వర డైనాసిటీ వాళ్ళు కట్టారనమాట దీన్ని. లైక్ వాళ్ళు 3 టెంపుల్స్ కట్టారు. 3 టెంపుల్స్ కూడా UNESCO- రికగ్నైజ్డ్ టెంపుల్స్. అంటే వాళ్ళు ఎంత బ్యూటిఫుల్గా ఎంత డెడికేషన్గా కట్టుంటారో అర్థం చేసుకోవాలి. సో 1 వచ్చేసి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న చెన్నకేశ్వర టెంపుల్ ఆజ్ సోమనాథ్పుర అని కూడా అంటాము. అండ్ ఇంకొకటి వచ్చేసి, అండ్ ఇంకో టెంపుల్ వచ్చేసి హొయసలేశ్వర అట్ హలిబేడు అనమాట. ఇంకొక టెంపుల్ నాకు పేరు గుర్తు రావట్లేదు, అది నేను కుదిరితే ఇంక్లూడ్ చేస్తాను. సో ఫైనల్గా అయితే మేము లోపలికి వచ్చేసాము. అసలు ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో. అండ్ క్లైమేట్ కూడా ఆ రోజు చాలా బాగుంది. కొంచెం లైట్గా వర్షం పడుతుంది, అంటే అంత డిస్టర్బెన్స్గా అయితే లేదు. వెదర్ చాలా బాగుందన్నమాట. అండ్ చాలామంది ఫారినర్స్ కూడా వచ్చారు. అండ్ ఆ కార్వింగ్స్ కానీ అవి కానీ ఎంతో బ్యూటిఫుల్గా చెక్కారనమాట. లైక్ ఆల్మోస్ట్ చాలా డ్యామేజ్ చేద్దాం అనుకున్నారు, బట్ అవి డ్యామేజ్ అయ్యే ప్రసక్తే లేదనమాట. అంత నీట్గా ఉంది. లైక్ డ్యామేజ్ తెలుస్తుంది బట్ అంత అయితే లేదు. చాలా అంటే చాలా బాగుంది. సో మనం హిస్టరీలోకి క్విక్గా వెళ్ళిపోతే దీన్ని చెన్నకేశ్వర టెంపుల్ అంటారు, or else you can call it as Keshava temple. ఇది వచ్చేసి వైష్ణవ మతాన్ని లైక్ ముందుకు తీసుకెళ్ళడానికి కట్టిన టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి హొయసలేశ్వర డైనాసిటీ వాళ్ళు కట్టారు. హొయసలేశ్వర కింగ్, ఆయన పేరు నరసింహ అనమాట. ఆయన ఈ టెంపుల్ని కట్టించారనమాట. ఈ టెంపులే కాదు, 3 టెంపుల్స్ కట్టారు. చెప్పా కదా UNESCO- రికగ్నైజ్డ్ సైట్ అని చెప్పేసి. ఆ 3 టెంపుల్స్ UNESCO- రికగ్నైజ్డ్ టెంపుల్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి అరౌండ్ ఒక 38 to 40 kilometers దూరం ఉంటుందన్నమాట మైసూర్ సిటీ నుండి. సో ఎవరైనా మైసూర్కి వచ్చిన వాళ్ళు ఇక్కడికి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు మైసూర్కి కూడా వెళ్ళొచ్చు. సో నేను ఇక్కడ అదే చూస్తున్నాను అనమాట, లైక్ ఎలా కట్టారు, ఎంత నీట్గా ఈ బండలు అవి ఎంత బాగున్నాయి అని చెప్పి చూస్తున్నాము. అండ్ ఆ కట్టింగ్స్ కూడా మీరు చూడండి, లైక్ ఒక లోటస్ షేప్లో కట్ అయి ఉంది మొత్తం టెంపుల్ అంతా మీరు బయట చూస్తే. అండ్ ఇక్కడ కొంచెం లైట్గా అంటే కొంచెం కట్ అయి ఉంది కానీ, అంటే డ్యామేజ్ అయింది కానీ బట్ నథింగ్, అసలు అది అసలు క్యాలిక్యులేటెడే కాదనమాట, అంత బాగుంది. మీకు ఇక్కడ ఈ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ అమేజింగ్గా ఉంది. ఇది మీరు ఖచ్చితంగా చూస్తేనే మీరు ఆ ఫీల్ని మీరు పొందగలరు అంతే. And come back to history. బేసిక్గా ఇది ఒక 13th సెంచరీలో, అంటే అరౌండ్ 13th సెంచరీలో హొయసలేశ్వర డైనాసిటీ వాళ్ళు నరసింహ అనే రాజు దీన్ని కట్టించారనమాట. ఇది కట్టించింది ఏంటి అంటే లైక్ బ్రాహ్మిన్స్కి అండ్ వైష్ణవ మతానికి చెందిన వాళ్ళకి లైక్ వాళ్ళకి డెడికేటెడ్గా దీన్ని కట్టించారని అంటారనమాట. అండ్ ఇది వచ్చేసి అరౌండ్ లైక్ 13th century ఆ పీరియడ్లో కట్టారు. లైక్ ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ దీన్ని కట్టించారని చెప్తారనమాట. అండ్ మెయిన్ దీని ఎంతోమంది దీన్ని ధ్వంసం చేద్దామని చూశారు, అంటే లైక్ డెస్ట్రాయ్ చేద్దామని చెప్పేసి అరౌండ్ సమ్ 16th century ఆ టైంలో లైక్ ముస్లిం కింగ్స్, ముస్లిం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ దీన్ని డ్యామేజ్ చేద్దామని చూశారు. బట్ ఆబ్వియస్లీ అంత బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ని వాళ్ళు చేయలేకపోయారు. మళ్ళీ దాన్ని 18th సెంచరీలో, సారీ సమ్ 15th సెంచరీలో దీన్ని ఇలా చేశారు. 16th century ఆ టైంలో శ్రీకృష్ణదేవరాయ వాళ్ళు ఆయన దీన్ని మళ్ళీ రీమోడిఫై చేయడానికి ట్రై చేశారంట. అండ్ దాని తర్వాత మళ్ళీ ఇంకొకసారి కన్స్ట్రక్షన్ వైజ్గా కొంచెం డ్యామేజ్ అయింది. అండ్ తర్వాత మైసూర్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు దీన్ని ఇంకా ఖచ్చితంగా ఇది మంచిగా చేసుకోవాలి అని చెప్పి దాన్ని మళ్ళీ ప్రాపర్గా చేసుకున్న తర్వాత ఇది UNESCO- రికగ్నైజ్డ్ సైట్ అయిందనమాట. అండ్ ఆర్కిటెక్చరల్ వైజ్గా వస్తే మీరు అన్నీ చూడొచ్చు. లైక్ ఇవన్నీ కంప్లీట్ ఇంటర్లింక్డ్ అనమాట. లైక్ టెంపుల్ అంతా ఇంటర్లింక్డ్, అంటే మీరు ఒక రాయితో రాళ్ళు పెట్టి పేర్చినవి కాదు. మీరు ఒకవేళ ఏదన్నా ఒకటి తీయాలి అంటే బండంతా ఎత్తితే కానీ మనకి తీయలేము. లైక్ ఒక అండ్ ఏకశిల అని నేను చెప్పలేను, because I'm not sure with that. ఏకశిల అంటే ఒకే శిలని చెక్కడం అనమాట. లైక్ హంపీలో మనం డిస్కస్ చేసాం కదా, హంపీలో కైలాస టెంపుల్, సో అది ఏకశిల. ఇది నేను ఏకశిల అనేది నాకు 100% క్లారిటీ లేదు, బట్ కొన్ని కొన్ని చూస్తే నాకు ఏకశిల అనిపించింది, but I'm not sure. But ఇదైతే ఇంటర్లింక్డ్ ప్రాసెస్తో కట్టినాను అనమాట. అంటే ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటుంది. So that was very great innovation ఆ టైంలో. అసలు అంత బాగా చెక్కి అంత నీట్గా ఆ చక్రాలు కానీ, ఆ చక్రాల్లో మళ్ళీ చక్రాలు, అసలు ఎంత అమేజింగ్గా ఉందో. అండ్ కంప్లీట్ మన హిందూయిజాన్ని రిప్రజెంట్ చేస్తూ లైక్ కింగ్స్ గురించి అండ్ దాన్ని ఏమంటారు సోల్జర్స్ గురించి, వాళ్ళు ఎలా యుద్ధాలు చేసేవాళ్ళు, ఏ పరికరాలు వాడేవాళ్ళు, అండ్ అప్పట్లో ఆడవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, మగవాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, అవన్నీ చాలా బ్యూటిఫుల్గా కార్వ్ చేసి ఉంటాయన్నమాట. అండ్ మోస్ట్లీ మనము రామాయణం రిలేటెడ్వి, మహాభారతము అండ్ లైక్ ఇంకా ఎన్నో భగవత్ పురాణాలు, మహాభారతము అన్నీ మనకి అట్లా ఒక్కొక్క ఇలా ఉంటుందన్నమాట. అంటే లెవెల్స్ లాగా ఉంటాయి. ఒక లెవెల్ అంతా రామాయణం సంబంధించింది, మహాభారతము, ఇట్లా అన్నీ ఉంటాయి. అండ్ బేసిక్గా టెంపుల్లో కూడా మీరు చూసుకుంటే కంప్లీట్గా విష్ణు రూపాలు ఉంటాయన్నమాట. లైక్ విష్ణువి శంఖ చక్ర గదం పట్టుకున్నవి, నెక్స్ట్ వేణుగోపాల స్వామి అన్నీ ఉంటాయన్నమాట. అట్లా మూడు విగ్రహాలు ఉన్నాయన్నమాట. అండ్ ఇవే నేను చూపిస్తున్నాను. అంటే ఎంత డీటెయిల్డ్గా ఉన్నాయంటే మీరు చూస్తే కిరీటం ఉంది, ఆ కిరీటంలో చిన్న చిన్న దాన్ని ఏమంటారు ఇట్లా స్టోన్స్ లాగా వాళ్ళు పెట్టారనమాట. అంటే కిరీటానికి స్టోన్స్ అని, ఆ స్టోన్స్లో కూడా మళ్ళీ స్టోన్స్. అంటే అంత డీటెయిల్, అంత ప్రిసిషన్గా వాళ్ళు ఎలా చేశారు అప్పట్లో అనేది it's really a miracle. And ఆ విగ్రహం కూడా చూడండి ఎంత గట్టిగా ఎంత బాగుందంటే, లైక్ చూస్తే కూడా అది చాలా నీట్గా ఉంది. సో నేను అదే చూపిస్తున్నాను, ఇవన్నీ చూపించు అని చెప్పేసి. లైక్ మీరు ఆ డీటెయిల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. It was very amazing అనమాట. అండ్ అప్పట్లో రాజులు ఎంత మంచి పని చేసేవాళ్ళు అంటే, వాళ్ళకి ఏదైనా ఒక విజయం వచ్చినా, అంటే వాళ్ళు ఏదైనా కింగ్డమ్ని వాళ్ళు సంపాదించుకున్నా, లేకపోతే వార్లో గెలిచినా సరే ఇట్లా చక్కగా గుళ్ళు కట్టేవాళ్ళు అనమాట. సో అది అప్పట్లో ఎలా వాళ్ళకి ఎలా ఫీల్ ఉండేదో కానీ ఇప్పుడు మాత్రం మనకు అది వారసత్వ సంపదగా అని మనం అనుకోవాలి. సో అంత బ్యూటిఫుల్గా అనిపించింది. Like I felt it as very high level అనమాట. అండ్ ఇది వచ్చేసి నేను చెప్పినట్టు UNESCO- వరల్డ్ సైట్ సెంటర్ అని చెప్పాను కదా, లైక్ దీన్ని రికగ్నైజ్ చేశారని. ఇది 2023లో చేశారు. Like it was recent one. And Keshava temple is one of the temple, like almost వాళ్ళు ఒక 1500 to 2000 temples, Hindu temples and Jain temples కట్టించారంట Hoysala empire kings different different of రీజన్స్లో. So ఇది one of that temple, beautiful temple అనమాట. అండ్ నేను చెప్పినట్టు కొంతమంది ముస్లిం కింగ్స్ దీన్ని అటాక్ చేశారు కదా, సో వాళ్ళు వచ్చేసి మాలిక్ కాఫూల్ అండ్ అల్లావుద్దీన్ ఖిల్జీ అట్లా కొంతమంది like around some 13 ending or 14 సెంచరీలో ఆ టైంలో వాళ్ళు అలా స్టార్ట్ చేశారు, అంటే డెస్ట్రాయ్ చేయడము. బట్ మళ్ళీ తర్వాత నేను చెప్పినట్టు విజయనగర కింగ్స్ వాళ్ళు దాన్ని మళ్ళీ రీస్టోర్ చేసుకున్నారు, అంటే మళ్ళీ రిపేర్ చేసుకొని దాన్ని ఇట్లా మంచిగా చేశారనమాట. అండ్ ఇక్కడ నేను వినాయకుడిని చూపిస్తున్నాను కదా, సో దీనికి ఒక టెక్నిక్ ఉంది. ఏంటంటే మామూలుగా వినాయకుడు తొండం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వైపులా ఉంటాయన్నమాట. Right side is the happy Vinayaka, left side is angry Vinayaka అంటారు. సో అది నాకు తెలీదు. అండ్ ఇక్కడ కూడా మీరు చూస్తే ఆ వాటర్స్ అప్పట్లోనే ఆ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఆ water supply, not drainage system, అంటే ఇప్పుడు మనం వాటర్ ఇట్లా వెళ్తే ఆ బయట నుంచి వెళ్ళిపోవడం కానీ ఆ సిస్టమ్ కూడా చాలా నీట్గా కట్ చేశారనమాట. అండ్ ఇది వచ్చేసి వేణుగోపాల స్వామి విగ్రహము. అది చూడండి, ఆ పైన కూడా ఇట్లా ఏదో పూలలాగా అది కానీ చాలా నీట్గా ఉందన్నమాట, చూసేయండి. అలాగే ఇక్కడ అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. లైక్ విష్ణుమూర్తి అవతారాలు, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి అన్ని అవతారాలు, నెక్స్ట్ అమ్మవారి అవతారాలు, పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతి అందరి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తే ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. ఒక పార్ట్ అంతా కిందంతా కంప్లీట్ ఏనుగు, గుర్రాలు, నెమళ్ళు అవన్నీ. ఇంకొక వైపు వచ్చేసి కంప్లీట్గా యుద్ధంలో వాడిన పరికరాలు, రథాలు, సోల్జర్స్ అవన్నీ. అట్లా లైక్ వాళ్ళు దాన్ని అలా మేనేజ్డ్గా లైక్ ABCD అని లేకపోతే 1 2 3 అని చెప్పి అట్లా కట్ కట్గా చేసి పెట్టుకున్నారనమాట. ఇక్కడ వచ్చేసి అదే అంటున్నారు, ఒక యోధుడు గుర్రం ఎక్కి వార్కి వెళ్తున్నట్టు అట్లా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. And whereas we come for interior wall ceilings అవి కూడా ఇందాక మీరు ఈ వీడియోలోనే మీరు చూసి ఉంటే లోపల కూడా అది చాలా వెరైటీగా, అంటే ఒక పాము ఆకారంలో మెలికలు మెలికలుగా ఉండేటట్టుగా కూడా వాళ్ళు ఆ ఇంటీరియర్ని సెట్ చేశారు. అది చాలా బాగుంది. లైక్ ఒకవేళ నేను ఈ డబ్బింగ్ అక్కడ చెప్పకపోతే కుదిరితే అక్కడ చూడండి.
మొత్తానికైతే మా టెంపుల్ అంతా అయిపోయింది. మాకు ఆల్మోస్ట్ 1.5 అవర్ పట్టింది అనమాట. ఇంత మంచి టెంపుల్ని మేము ఎలా మిస్ అయ్యామని అనుకున్నాము. లైక్ ఆర్కిటెక్చరల్ వైజ్గా ఇంత మరుగున పడిపోయిన టెంపుల్ మేము చూసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటివి చూడండి. వీటి డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇట్లాంటివి మనం చూస్తేనే మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏంటో ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తాం. బట్ మన ఇండియాలోనే చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. It's not about temple, it's about everything. So yeah, thanks for watching this video guys. ఇట్లాంటి వ్లాగ్స్, ఫన్నీ వ్లాగ్స్ అన్నీ నేను నా వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Thanks for watching this video guys. Do like, share and subscribe to my channel. Bye.